మనం ఇప్పుడు వచ్చేసి మైదుకూరు సంత. ఇది వచ్చేసి మనకి వైఎస్ఆర్ జిల్లా, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్, మైదుకూరు గొర్రెల మేకల సంత. ఈ సంతలో వచ్చి మనకి 4 నెలలు మేకపోతులు కట్ట అనేది మనకి 16 మేకపోతులు అయితే ఉన్నాయి. జోడీ వచ్చి మనకి 16,000 అనేది 14,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఈ కట్ట నేను ఫుల్ వీడియో అనేది తీసున్నా, ఆ వీడియోలో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఇవి వచ్చేసి మేకపోతు పిల్లలు అనేది మనకి 4 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది మనకి ఒక 13-12 కిలోలు, 12-13 కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. జోడీ వచ్చి మనకి 14,000 అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి కడప జిల్లా, వైఎస్ఆర్ జిల్లా, మైదుకూరు మార్కెట్. ఈ సంత ప్రతి శనివారం రోజు ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ వారం మనకి మార్కెట్లో మేకపోతుల కట్టలు అనేది చాలా వచ్చున్నాయి. ఫుల్ వీడియో చూసారండి మీకు ఫుల్ వీడియోలో అనేది ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇది మనకి బేరం చేసుకుంటే ఒక 12,000, 12,500 అనేది జోడీ అనేది రావచ్చు. రేట్లు అయితే కొద్దిగా రీజనబుల్ రేట్లో ఉన్నాయి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.